మా పాప బర్త్డేకి తెచ్చిన పాలలలో కొన్ని మిగిలిపోయాయి. అయితే వాటితో నేను palala laddu చేశాను. దానికోసం ముందుగా బెల్లం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని పాలలు వేయించుకొని పక్కన పెట్టుకొని, తర్వాత అందులోనే కొద్దిగా బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత బెల్లం ఇలా కరిగిపోయి పొంగొచ్చి ఇట్లా దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయిన తర్వాత మళ్ళీ అందులోనే పాలలు వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ పెట్టుకొని, నెయ్యి ఉంటే నెయ్యి కూడా పెట్టుకోవచ్చు, కానీ నా దగ్గర నెయ్యి లేదు, అందుకని నేను ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఆయిల్ పెట్టుకొని ఇలా లడ్డూలాగా చేసుకోవాలి. ఫస్ట్ వేడిగున్నప్పుడు చేస్తే అసలు లడ్డూలు రాలేదు. పూర్తిగా చల్లారిన తర్వాత చేస్తే షేప్ మంచిగా వస్తుంది. నేను చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట, అందుకని నాకు ఫస్ట్ చేయరాలేదు. చేయరాదని చెప్పి అలా చూస్తే ఉంటే ఏది రాదు కదా, అందుకే ట్రై చేస్తేనే కదా వస్తాను. నేను చేశాను. ఫస్ట్ ఒక టూ త్రీ లడ్డూలు అయితే అసలు చేయరాలేదు, కానీ తర్వాత మంచిగా వచ్చినాయి. మా పాప అయితే సూపర్ ఉంది మమ్మీ అనుకుంటూ తినేసింది. మీకు ఎలా అనిపించింది? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
palala laddu అంటే తెలుసా మీకు? కొంతమంది మర్మరాలు అంటారు కదా, మేమైతే పాలలు అంటాము. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.